Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Bigg Boss seven title winner Pallavi Prashanth పరారీలో ఉన్నట్టు, అజ్ఞాతంలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి సార్. అంటే బిగ్ బాస్ ఫైనల్ తర్వాత ఏదైతే జరిగిన గొడవలో ప్రశాంత్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని చెప్పేసి పోలీసులు కేసులు నమోదు చేశారు. సో అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు కనబడట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అంటున్నారు. మరి ఏం జరుగుతుంది సార్?
యా, మనం మొన్న చెప్పుకున్నాం యాక్చువల్గా ఈ స్టోరీ. pallavi prashanth ఒక ఈ మధ్యకాలంలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు సీజన్ బిగ్ బాస్ సీజన్ సెవెన్లో. అనూహ్యంగా అతను వస్తాడని ఎవరు అనుకోలేదు బిగినింగ్లో. ఫస్ట్ వీక్ అంతా కూడా అతను ఆ రితికాతో తిరగడం అవి చేస్తూ ఉన్నాడు. సెకండ్ వీక్ వాళ్ళు కొంత ఆ రితికా యాంటీ అవ్వడం, దాంతో ఇతను అప్సెట్ అవ్వడం, ఏడవడం ఇవన్నీ చేశాడు. శివాజీ మాత్రం ఇతన్ని కొంత చేరదీసి దాని ఏమంటారు బిగ్ బ్రదర్ పాత్ర పోషించాడు శివాజీ. ఈ లోపల అతను, ఎందుకంటే అతని స్టోరీ కూడా బయటకు వచ్చింది. అతను ఒక పల్లెలో సిద్దిపేట దగ్గర కొల్లూరు అనే ఒక ఊరు వాళ్ళది. సో వాళ్ళ నాన్న కొద్దిగా చిన్నపాటి భూమి, వ్యవసాయ కూలి ఈ పనులు చేసుకుంటున్నాడు. సో ఈ క్రమంలో అతను బిగ్ బాస్లోకి వెళ్ళాలి అన్న దీంతో కష్టపడేవాడు. దానికోసం టిక్ టాక్ వీడియోలు పెట్టేవాడు ఎప్పటి నుంచో. బట్ ఆ టిక్ టాక్ బ్యాన్ తర్వాత అతని కష్టాలు మొదలైనాయి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో, తర్వాత ఇన్స్టా, ఫేస్బుక్లో వీడియోలు పెట్టాలి. అవి పెట్టాలంటే వీడియో కొద్దిగా క్వాలిటీ ఉండేది కావాలి. సో దాంతో ఎవరో ఫ్రెండ్స్తో కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దాం అనుకున్నారు. ఓపెన్ చేశారు. ఈ లోపల ఐఫోన్ కొంటే ఐఫోన్లో క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ వీడియోస్ పెడితే మనకు బాగుంటుందని అనుకుంటే ఇతను అప్పులు చేసి ఐఫోన్ ఒకటి కొన్నాడు. వాళ్ళ నాన్న అప్పు చేసి ఐఫోన్ కొనిచ్చాడు. కొనిస్తే దాన్ని ఫ్రెండ్ మోసం చేశాడు యాక్చువల్గా. ఆ డబ్బులు ఐఫోన్ ఇవ్వకుండా ఇతనికి ఫ్రెండ్కి ఇచ్చాడు ఐఫోన్ కొనమని, ఫ్రెండ్ మోసం చేశాడు ఆ యూట్యూబ్ పెట్టిన అతను. దాంతో ఇతను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాడు. ఈ లోపల సో ఆత్మహత్య ప్రయత్నాన్ని వాళ్ళ నాన్న గుర్తించి వాళ్ళ నాన్న నేను ఇస్తాను మళ్ళీ నీకు డబ్బులు, నువ్వు ఐఫోన్ కొను, ఈసారి నువ్వే కొనుక్కో అని చెప్పి డబ్బులు ఇచ్చాడు. ఇతను ఐఫోన్ కొనుక్కొని ఇంకా అక్కడి నుంచి పెట్టడం మొదలుపెట్టి హైదరాబాద్కి రావడం, ఈ అన్నపూర్ణ దగ్గర తిరగడం ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. సో దీంతో ఏమైందంటే తను ఓపెన్గా అందరికి చెప్పడం బిగ్ బాస్లోకి వెళ్ళడమే నా ధ్యేయమని. సో చాలామంది ఎగతాళి చేశారు. బట్ సోషల్ మీడియాలో ఇతనికి మంచి మద్దతు వచ్చింది. ఇతని వీడియోని విపరీతంగా షేర్ చేశారు. అలా అలా ఇతను పాపులర్ అయ్యాడు. దాంతో నాగార్జున దృష్టికి కూడా వెళ్ళడం, వాళ్ళకి కూడా ఏంటంటే కామన్ పీపుల్ని ఒకరినో ఇద్దరినో ఎవరీ సీజన్లో కూడా వాళ్ళు పెడతారు కాబట్టి వాళ్ళ పారామీటర్స్కి తను సూట్ అయ్యాడు. పల్లెలో ఉన్నాడు, తెలంగాణ పల్లె, ఒక రైతు బిడ్డ. సో తను సూట్ అవుతాడు అనిపించింది వాళ్ళకి. దాంతో వాళ్ళు కాంటాక్ట్ చేయడం, ఇతను వెళ్ళడం, సెలెక్ట్ అవ్వడం ఇవన్నీ జరిగిపోయి సో ఫైనల్గా అతను విన్ అవుతాడని ఎవరు అనుకోలేదు. కానీ నిజానికి చాలామంది శివాజీ కానీ అమర్దీప్ కానీ అవుతాడు అనుకున్నారు. బట్ వాళ్ళందరినీ డామినేట్ చేసుకుంటూ ఇతను రాగలిగాడు. సో మొత్తానికి సక్సెస్ అయ్యాడు. సక్సెస్ అయినాక అతనికి యాక్చువల్గా యాభై రావాలి, బట్ ముప్పై ఐదు లక్షలు అతనికి ఫైనల్గా డబ్బులు ఇచ్చారు అవార్డు మనీ. అది కాకుండా వితారా బ్రేజా కార్ ఇచ్చారు, జోఆలుక్కాస్ గోల్డ్ నెక్లెస్, అదే డైమండ్ నెక్లెస్ పదహైదు లక్షల వాల్యూ అది వచ్చింది. అది కాకుండా పర్ డే ఫిఫ్టీన్ థౌజండ్, అదొక వన్ నాట్ ఫైవ్ డేస్కి ఒక పదహైదు లక్షల పైన. సో మొత్తంగా ట్యాక్స్లు అన్నీ పోగా ఒక ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ ల్యాక్స్ వరకు అతనికి అందింది. సో ఇదంతా బాగానే ఉంది, కానీ ఫైనల్లో ఎవరు ఊహించిన ఒక ట్విస్ట్ జరిగింది. అదేంటంటే అమర్దీప్కి తనకి మధ్య గొడవలు మొదలు కావడం, అమర్దీప్ ఇతన్ని రెండు మూడు సార్లు అవమానించడం, అవమానకరంగా మాట్లాడడం, దీంతో బయట అమర్దీప్ ఫ్యాన్స్కి వీళ్ళ ఫ్యాన్స్కి సోషల్ మీడియాలో ఒక వార్ లాంటిది స్టార్ట్ అయింది. ఇతనికి మెల్లమెల్లగా సింపతి జనాల్లో పెరిగింది. అది ఏమైందంటే వైల్డ్గా మారిపోయారు యూత్ అంతా కూడా ఇతని పట్ల ఉండడం, ముఖ్యంగా రూరల్ యూత్. ఇక్కడ అర్బన్లో కొంత పూర్ యూత్ ఉంటారు కదా స్లమ్స్లో, వాళ్ళంతా కూడా ఐడెంటిఫై అయ్యారు ఇతనితో. సో అండర్ డాగ్స్ అంటారు వీళ్ళని, ఇలాంటి వాళ్ళని, దాంతో ఐడెంటిఫై అయ్యారు. సో ఇదంతా జరిగి ఆ రోజు ఏమైందంటే దాదాపు యాభై వేల నుంచి లక్ష మంది వచ్చేసారని చెప్తున్నారు మొత్తంగా అక్కడ లంపాను. దాంతో ఈవెన్ బిగ్ బాస్ నిర్వాహకులు కూడా వీళ్ళని త్వరగా బయటికి పంపించలేదు. అయితే ఇతను ఇతను మాత్రం ముందు పంపించారు. ఇతను రాగానే ఇతను పోలీసులు ఇతన్ని బయటికి వెళ్ళిపోమని చెప్పారు. నువ్వు వెళ్ళిపోతే మీ ఫ్యాన్స్ అంతా కూడా వెళ్ళిపోతారని పంపించేశారు. కానీ ఇతను వెళ్ళినవాడు మళ్ళీ వచ్చాడు. దాంతో పెద్ద ఎత్తున మళ్ళీ గుమికూడారు. ఈ లోపల అమర్దీప్ వస్తే ఆ ఫ్యామిలీతో వచ్చాడు, మదరు వాళ్ళంతా ఉన్నారు. సో అతని కారు మీద పడి అతను మొత్తం అద్దాలంతా కొట్టేసి ఇది చేస్తే ఇంక వాళ్ళ అమ్మ చేతులు జోడించి వాళ్ళని ప్రాధే ప్రాధేయపడింది, మమ్మల్ని వదిలేయండి అని. ఆ స్థాయిలో చేశారు వాళ్ళు. సో అమర్దీప్కి కూడా కొంత ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు అతను సేవ్ చేసి తీసుకెళ్ళారు ఫ్యామిలీని. ఈ ఈ లోపల అశ్విని అశ్విని శ్రీ తర్వాత గీతు రాయల్ వీళ్ళిద్దరి మీద కూడా అటాక్ చేశారు. వీళ్ళిద్దరు వెహికల్స్, గీతు రాయల్ చెప్తుంది అది వాళ్ళు ఒక ఇనుప చొవ్వి తెచ్చి కొమ్మారు, వాళ్ళు ఏదో ప్లాన్డ్గానే వచ్చినట్టుగా ఉన్నారు అనేది కూడా ఆమె చెప్తుంది. అంతేకాకుండా పంజగుట్ట ఏసీపీ వెహికల్ ధ్వంసమైంది, తర్వాత బో పోలీసు బస్సు ఒకటి ధ్వంసమైంది. అది కాకుండా ఆర్టీసీ బస్సు కొండాపూరు సికింద్రాబాద్ రూట్లో వెళ్ళే బస్సు అది ధ్వంసమైంది, అద్దాలు పగలగొట్టారు. దీంతో సజ్జనార్ సీరియస్గా తీసుకున్నాడు.
ఫార్మల్గా జూబ్లీ హిల్స్ పోలీస్ కంప్లైంట్ చేశాడు, ప్లస్ ప్రెజర్ కూడా చేసినట్టు ఉన్నాడు హయ్యర్ అఫీషియల్స్తో. అట్లాగే జూబ్లీ హిల్స్ పోలీసులు కూడా సుమోటోగా ఒక కేసు నమోదు చేశారు. సో మొత్తంగా one forty seven, one forty eight, two ninety, three fifty seven I P C ఈ సెక్షన్ల కింద పెట్టారు. అంటే దొమ్మి, ప్రజా ఆస్తుల ధ్వంసం ఇటువంటి కేసులు పెట్టారు. ఇందులో ఇప్పటివరకు ఏంటంటే ఏ వన్గా ప్రశాంత్, ఏ టూగా మనోహర్ వాళ్ళ తమ్ముడు ప్రశాంత్ తమ్ముడు, ఏ త్రీగా వినయ్ వాళ్ళ friend, A four driver Sai Raju ఇద్దరిని కలిపి ఏ ఫోర్గా పెట్టారు. ఇప్పుడు సాయి రాజును అరెస్ట్ చేశారు, మనోహర్ని కూడా అదుపులోకి తీసుకున్నారని పోలీసులు చెప్తున్నారు. అయితే ప్రశాంత్ మాత్రం దొరకట్లేదు, అతను పారిపోయాడని చెప్తున్నారు. మూడు టీములను పెట్టాము, మూడు టీములు వెతుకుతున్నాయి అని చెప్తున్నారు. ఇంకొక వెర్షన్ ఏంటంటే అతన్ని పట్టుకున్నాడు అనేది కూడా ఒక వెర్షన్ వస్తుంది. పట్టుకున్నారు, పోలీసులు ఇంకా అనౌన్స్ చేయలేదు. నాగార్జున ఏదో ఇంటర్ఫీర్ అయ్యి నాగార్జున అవార్డు వెనక్కి ఇచ్చేస్తానని చెప్తున్నాడు అనేది కూడా ఒక వెర్షన్ వస్తుంది. సో ఇతను అవార్డు వెనక్కి ఇచ్చేస్తారా అన్న ఒక చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే మొత్తంగా ఇది బిగ్ బాస్ నిర్వాహకుల మీద కూడా వెళ్ళే అవకాశం ఉంది. నాగార్జున మీద కూడా కేసు పెడతారు, బిగ్ బాస్ నిర్వాహకుల మీద పెడతారు అని కూడా అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ బాధ్యతారాహిత్యం కూడా కనిపిస్తుంది. ఇటువంటి ఒక పెద్ద ప్రోగ్రాం జరిగినప్పుడు, ఇటువంటి జనం వస్తున్న వస్తారనుకున్నప్పుడు దానికి తగిన ఏర్పాట్లు చేయాలి. రెండోది, బయట ఇంత జనం ఉన్నప్పుడు వాళ్ళని పంపించకూడదు. ఇవన్నీ చేయకుండా వాళ్ళు నెగ్లెక్ట్ చేశారు. అదంతా వస్తే మంచిదే మనకు పబ్లిసిటీ అనుకున్నారు తప్ప వాళ్ళు సేఫ్టీ గురించి ఆలోచించలేదు. ఒకవేళ ఈ అలలలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూట్యూబ్ ఛానల్ కెమెరామెన్కి కూడా కాలు ఇరిగింది, అట్లా కాకుండా చనిపోయినంటే ఏమైంది అది పరిస్థితి. కాబట్టి ఇది క్లియర్గా వీళ్ళ నెగ్లిజెన్సు. తర్వాత pallavi prashanth వద్దని చెప్తున్నా, వెళ్ళిపోమని చెప్పినా వినకుండా అతను పోలీసులతో ఆర్గ్యూ చేశాడు. ఆ వీడియోలంతా ఉన్నాయి. సో వీళ్ళు మొత్తం వీడియో ఫుటేజ్ అంతా కలెక్ట్ చేసి ఆ వీడియోలు ఎవరెవరు దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసే ఇదిలో ఉన్నారు. సో ఇది ఎక్కడికి దారితీస్తుంది, నాగార్జున వైపుకి వెళ్తుందా, బిగ్ బాస్ నిర్వాహకుల వైపు వెళ్తుందా అనేది కూడా చర్చ నడుస్తుంది. అందుకని నాగార్జున కోపంగా ఉన్నాడని చెప్తున్నారు. సో వీడి వల్ల ఇప్పుడు మొత్తమే ఇదో అయ్యేట్టుగా ఉంది అని అంటున్నారు. ఎందుకంటే రేపొద్దున ఎవరో ఒకరు పిల్లేసే అవకాశం కూడా ఉంది కోర్టులో, హైకోర్టులో. సో అప్పుడు వీళ్ళని జవాబుదారీగా చేసే, అందుకని అది మాకు సంబంధం లేదు, మేము జాగ్రత్తలు తీసుకొని చేసాము, pallavi prashanth చేయడం వల్ల ఇది జరిగింది, అందుకే అతని అవార్డు మేము వెనక్కి తీసుకుంటాము అన్నట్టుగా చర్చలు జరుగుతున్నట్టుగా చెప్తున్నారు. నాగార్జున అదేమన్నా చేస్తాడా, pallavi prashanth వెనక్కి తీసుకొని అమర్దీప్కి ఇస్తారా? ఎందుకంటే రన్నరప్ అమర్దీప్ కాబట్టి.
ఒకవేళ రన్నరప్కి ఇస్తే శివాజీ అప్పుడు రన్నరప్ అవుతాడు, ఎందుకంటే అతను మూడో ప్లేస్లో ఉన్నాడు. సో ఇదేమన్నా జరుగుతుందా అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. ఒకవేళ జరిగితే pallavi prashanth అభిమానులు ఇంకా గోల్ చేస్తారనేది కూడా అంటున్నారు. ఏదేమైనా ఇది ఒక అవాంఛనీయమైన సంఘటన అని చెప్పొచ్చు. దీంట్లో ప్రస ప్రధానంగా pallavi prashanth లోపం కనిపిస్తుంది. ఇటు bigg boss నిర్వాహకులు, నాగార్జున అనలేము ఎందుకంటే అతను హోస్టు, bigg boss నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత వహించాలి. సో ఇది ఎక్కడికి దారితీస్తుందనే తెలియదు. ఎందుకంటే సజ్జనార్ చాలా సీరియస్గా ఉన్నాడని చెప్తున్నారు. ఎందుకంటే ఇది ప్రభుత్వ ఆస్తి, దీనిగాని సహిస్తే ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరుగుతాయి. ఇంకొకసారి ప్రభుత్వ ఆస్తి జోలికి రావడానికి భయపడాలి అన్న ఇది సిగ్నల్ ఇవ్వడం అనేది అతను అనుకుంటున్నాడు. అట్లాగే పోలీ ఏసీపీ కూడా సీరియస్గా ఉన్నాడు. ఆయన సొంతంగా ఏసీపీ వెహికల్ని అలా చేశారంటే గమ్మునుండే ప్రసక్తి లేదు. కాబట్టి ఖచ్చితంగా పల్లవి ప్రశాంత్ని ఆల్రెడీ అదుపులోకి తీసుకొని కూడా ఉండొచ్చు పోలీసులు, ఎందుకంటే ఇమీడియట్గా అనౌన్స్ చేయరు వాళ్ళు. సో తీసుకున్నాడని పుకార్లు అయితే వస్తున్నాయి.
Thank you sir.